Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం డీజే వాడకాల వల్ల ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, మనుషుల ప్రాణాలు ఏ రకంగా పోతున్నాయి అనే దాని మీద ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నాం. అయితే డీజే వాడకాల్లో చట్టాలు ఏ రకంగా వాడకూడదు అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అసలు డీజే ఎంత డెసిబుల్స్ వరకు వాడచ్చు, మనుషుల మీద ఈ ఏవైతే డీజే సౌండ్లు ఉన్నాయో వాటి ప్రభావితం ఎంతవరకు ఉన్నది అనేది ఈరోజు మనం చర్చిద్దాం. ముందుగా ముఖ్యంగా మిత్రులందరూ మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లాభపరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళేటప్పుడు ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా కనిపిస్తున్న మరణాల్లో గుండెకి సంబంధించినటువంటి మరణాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి గల కారణాలను ఒకసారి అన్వేషించినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో ఈ డీజే వాడకం వలన, డీజే నుంచి వచ్చేటటువంటి సౌండ్ల ద్వారా ఎక్కువ డెసిబెల్స్ వాడటం వలన ఆ మనుషులు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. దీనిపై అనేక రకాల శాస్త్ర పరిశోధనలు డాక్టర్లు వివరాలుగా చెబుతున్నప్పటికీ ఈ ఇది ఒక ముఖ్య కారణంగానే వైద్యులు తమ నివేదికలో దీని గురించి చాలా స్పష్టంగా వివరించడం జరుగుతుంది. డెసిబెల్స్ ఎక్కువ వాడకం వల్ల ఆ డీజేకి సంబంధించినటువంటి వచ్చేటటువంటి సౌండ్ ఫ్రీక్వెన్సీ గుండె యొక్క లయబద్ధతను మార్చడం వలన ఆ మనుషులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అనేది జరుగుతుంది. అసలు ఈ డీజే వాడకాలకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆంక్షలు ఏంటి, వాటిని వాడకపోవడం వల్ల ఈరోజు జరిగేటటువంటి ఈ మరణాలకి బాధ్యులు ఎవరు అనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే, Prevention and Control of the Pollution Act nineteen eighty one ప్రకారం ఇటువంటి డీజేలు నిర్వహణ డీజేల నిర్వహణలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించినట్టయితే రెండు వేల పంతొమ్మిది కరోనా సంభవించిన తర్వాత హృద్రోగాల సంఖ్య, హృద్రోగుల తెలుగు ఆరోగ్యాల సంఖ్య, రోగుల సంఖ్య చాలా ఎక్కువగా పెరిగాయి. దీనికి గల కారణం కరోనాలోని శ్వాసకోశ సంబంధిత వ్యాధుల వలన అనేక మంది ఈరోజు దానికి ఇబ్బంది పడుతూ ఈ రోజుకి కూడా లయబద్ధతను కోల్పోయినటువంటి జీవనాన్ని సాగిస్తూ హార్ట్ అటాక్లకు సంభవించి ఎంతోమంది మరణిస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భాల్లో డీజిల్ వాడకం అనేది చాలా ప్రమాదకరమైన స్థాయి అనేది గుర్తించడం, అదేవిధంగా పొల్యూషన్ అండ్ నాయిస్ యాక్ట్ ఏదైతే ఎయిర్ యాక్ట్ ఉందో ఎయిర్ యాక్ట్ ప్రకారం వారిపై కేసులను ఫైల్ చేసేటటువంటి అధికారాలు ఉన్నాయి కనుక ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మీరు వన్ జీరో జీరోకి పోలీసులకి ఫోన్ చేయడం ద్వారా మీరు కేసులు ఫైల్ చేయొచ్చు. లేదు అనుకుంటే నాయిస్ డాట్ కామ్ సంబంధించి ఏదైతే ఆన్లైన్ కంప్లైంట్ కూడా మీరు ఫైల్ చేయొచ్చు. ఇక దీంతోపాటు మీరు దగ్గరలో ఉండేటటువంటి ఎస్హెచ్ఓ అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కానీ, లేదు అనుకుంటే అంతకు మించి పై స్థాయి అధికారులు deputy superintendent of police D S P స్థాయి అధికారులకి ఈ విషయాన్ని మీరు తెలియపరిచినట్టయితే వెంటనే వారు దాని మీద తగు పరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి దోహదపడుతుంది. కాబట్టి డీజేల వాడకం మితిమీరినటువంటి వాడకాలు ప్రమాదకర స్థాయిలో ప్రజలు ప్రాణాలు కోల్పోయేటటువంటి స్థాయిలో ఉండడం వల్ల ఎంతోమంది ఈరోజు హార్ట్ ఫెయిల్ అయిపోయి చనిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు అనేకమైనవి చూడడం, ఎంతోమంది లయబద్ధత కోల్పోయినటువంటి హృదయాలతో చనిపోయినటువంటి సందర్భాలు అనేకమైనవి కనిపిస్తూ ఉన్నాయి. దీనికి గల ముఖ్య కారణాలు కూడా పో డాక్టర్లు వారి యొక్క మెడికల్ రిపోర్టుల్లో ఇటువంటి డీజేల నిర్వహణలో లయబద్ధత కోల్పోవడం వల్ల హార్ట్ ఫెయిల్ అయిపోవడం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే అసలు ఈ డీజేల నిర్వహణ జరిగేటప్పుడు ఇలాంటి వాటిలో సెక్షన్ పదహారు, సెక్షన్ పదిహేడు కింద ఖచ్చితంగా వీరి మీద యాక్షన్ తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పొల్యూషన్ యాక్ట్ ప్రకారం సెక్షన్ పదహారు, సెక్షన్ పదిహేనుని ఇంప్లిమెంటేషన్ చేసి వీరిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు. అసలు ఈ డీజే నిర్వహణలో ఏ స్థాయిలో, ఎక్కడ, ఏ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి డెసిబుల్స్ అనేవి ఉండాలి అనేది కనుక ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలతోటే కనుక ప్రయాణం చేసినట్టయితే ఇబ్బంది లేదు. అలా కాకుండా మితిమీరినటువంటి డెసిబుల్స్ ప్రదర్శించడము, జనావాసాలు ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రాంతాల్లో ఏ రకంగా డెసిబుల్స్ ప్రదర్శించడం అనేది అన్నీ కూడా ఒకసారి మనం ఇప్పుడు ఒకసారి దేన్ని దేన్ని ఎక్కడెక్కడ ఏ రకంగా ప్రయో ప్రయోగి వాళ్ళు వాడాలి అనేది కూడా ఒకసారి దీంట్లో చూద్దాం. ఇక దీంట్లో నాలుగు రకాలైనటువంటి డెసిబుల్స్ స్థాయిలు ఏ ఏ స్థాయిలో ఎక్కడెక్కడ వాడాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. అది కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఒకటి రెసిడెన్షియల్ ఏరియాల్లో మరియు కమర్షియల్ ఏరియాల్లో ఏ విధంగా ఉండాలి, ఇండస్ట్రియల్ ఏరియాల్లో ఏ విధంగా ఉండాలి, అదే రకంగా సైలెన్స్ జోన్ అని కొన్ని ప్రాంతాలు ఉంటే వాటిలో ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక మొట్టమొదటిగా మనం చూసినట్టయితే రెసిడెన్షియల్ జోన్ ఏరియాలో ఫిఫ్టీ ఫైవ్కి సంబంధించి డెసిబుల్స్ దాటి ఉండడానికి వీలు లేదు అనేది ప్రభుత్వం తన తలకు నివేదికలో చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు కూడా ఈ ఈ ప్రాంతాల్లోని సౌండ్లు అనేవి నిషేధించబడ్డాయి. డెసిబుల్స్ అనేవి ఎక్కడ కూడా మోగించడానికి కానీ వీలు లేదు. ఇక దీంతోపాటు కమర్షియల్ ఏరియాలోకి వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ డెసిబుల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ సిక్స్టీ ఫైవ్ డిబుల్ డెసిబుల్స్ దాటి వీరు అక్కడ మ్రోగించడం కానీ వాగించే పరిస్థితి కానీ లేదు. దీన్ని కూడా ఒకసారి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక ఇండస్ట్రియల్ ఏరియాలో seventy five percent seventy five percentage decibels ఏదైతే ఉందో సెవెంటీ ఫైవ్ డెసిబుల్స్ మాత్రమే యూజ్ చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది దాటిపోయి ఒకవేళ చేసినట్టయినా కూడా వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక సైలెన్స్ జోన్లు అంటే మీరు సైలెన్స్ జోన్లు అంటే మీకు తెలిసినటువంటి ప్రాంతాలే. ఈరోజు హాస్పిటల్స్ కానీ లేదు అనుకుంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కోర్టులు కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో వీరి జోన్లు చాలా తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వీరి వాడకం ఆయా ప్రాంతాల్లో డెసిబుల్స్ దాటి ఉండేటప్పుడు ఖచ్చితంగా వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ యాభై నుండి యాభై డెసిబుల్స్ మాత్రమే వాడాల్సినటువంటి పరిస్థితులు ఉంటుంది. ఈ యాభై డెసిబుల్ డెసిబుల్స్ దాటి ఒకవేళ వాడినట్టయితే అటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి పోలీసు వారు యాభై ఐదు డిగ్రీలు యాభై ఐదు కాబట్టి పోలీసు వారు యాభై ఐదు డెసిబుల్స్ దాటి ఎవరైతే నివాస ప్రాంతాల్లో డీజేలు పెట్టి ప్రజలను ఇబ్బంది కలిగించి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారో పబ్లిక్ న్యూసెన్స్ కింద ఎయిర్ యాక్ట్ పొల్యూషన్ యాక్ట్ కింద వీరిని కస్టడీలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. దీంతోపాటు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారులు ఎవరైతే ఏ ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్లను వాడారో ఆ ఎక్విప్మెంట్లను కూడా స్పీకర్లకు సంబంధించి కానీ సీజర్ ఏదైతే ఉన్నాయో మొత్తం అన్నింటినీ కూడా సీజ్ చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక దీంతోపాటు అక్కడ ఉండేటటువంటి పొల్యూషన్ యాక్ట్కి సంబంధించిన పొల్యూషన్ బోర్డు అధికారులు కూడా దీనిపై ప్రత్యేకమైనటువంటి సెక్షన్లు కట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి డీజే వాడకాలను తగ్గించి ప్రజల ఆరోగ్యాలకి హాని కలిగించేటటువంటి ఇటువంటి విధానాలకు స్వస్తి పలకాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.